ఈరోజు భాగస్వామితో మీ బంధం విషయంలో ఒక ప్రత్యేకమైన పరిణామం చోటు చేసుకుంటుంది. వ్యాపారులు వరుస నష్టాల నుంచి లాభాలు అందుకుంటారు. ఉద్యోగులు మీ కృషి కారణంగా పై అధికారుల మెప్పు పొంది ప్రమోషన్ కూడా పొందుతారు. ఈ సాయంత్రం మీరు కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యానికి అటెండ్ అవుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉంది. వృషభం ఈరోజు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలొస్తాయి. ఉద్యోగంలో మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి వీసా సమస్యలు రావచ్చు. ఈరోజు డబ్బు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మీ భాగస్వామి అనారోగ్యం కారణంగా ఆందోళన చెందుతారు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు చేసే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. మీ బంధువుల విషయంలో కొంత నిరాశ చెందుతారు. ఆర్థిక పరమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులతో కలిసి ఒక శుభకార్యానికి అటెండ్ అవుతారు. కుటుంబంలో కొన్ని ఖర్చులు అకస్మాత్తుగా పెరగొచ్చు. వ్యాపారంలో ఈరోజు మీరు తీసుకునే రిస్క్ వల్ల భవిష్యత్తులో మీరు భారీ లాభాలను పొందుతారు. ఉద్యోగ పరంగా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ప్రశాంతంగా గడుపుతారు. మీ పిల్లల చదువు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహన యోగం కలదు. ఈరోజు మీకు శుభప్రదంగా ఉండబోతుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. అప్పు తీసుకున్నవారు తిరిగి ఇస్తారు. ఇతరుల విషయాలలో ఎక్కువ జోక్యం చేసుకోకండి. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు చాలా కాలంగా కొనాలనుకుంటున్న వస్తువుని కొంటారు. మీ బంధువులకి డబ్బు అప్పుగా ఇచ్చి మోసపోయే అవకాశం కనిపిస్తుంది. మహిళలు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితుల నుండి ఒక మంచి శుభవార్త వింటారు. వ్యాపార పరంగా మంచి విజయాలను సాధిస్తారు. ఉద్యోగంలో మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. మీ ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలు అందుకుంటారు. ఈరోజు విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు ఏదైనా డబ్బు లావాదేవీలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సమాజంలో మీకు గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. మహిళలకు కీలక వ్యవహారాల్లో ముందు చూపు చాలా అవసరం. ఉద్యోగులకు పై అధికారుల కారణంగా అనేక సవాళ్లు ఎదురవుతాయి. మీరు మీ సహనం కోల్పోకండి. రాజకీయాలలో ఉన్నవారు ఈరోజు కొన్ని మంచి అవకాశాలను పొందుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారులకు ఆశించిన లాభాలు అందుతాయి. వాహనం, ప్రాపర్టీ కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహిళలు ప్రారంభించిన పనిలో కొంత ఇబ్బంది ఎదురైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. విద్యార్థులు చెడు స్నేహాలకు కొంచెం దూరంగా ఉండాలి.
మీ వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు రావచ్చు. విద్యార్థులకు ఈరోజు శుభవార్తలు లభిస్తాయి. వ్యాపారులకు ఆశించిన లాభాలు రావడంతో సంతోషంగా ఉంటారు. మహిళలు అత్తమామలతో ఎక్కువ సమయం గడుపుతారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. ఉద్యోగంలో కీలక బాధ్యతలు మీకు అప్పగిస్తారు. బంధుమిత్రుల వల్ల మీకు కొంత మేలు జరుగుతుంది. యోగా, ధ్యానం చేయడం చాలా మంచిది. ఈరోజు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఈరోజు మీకు ఒకరిద్దరు మిత్రులతో చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకోవచ్చు. ఆరిక్తంగా మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా మంచి ఫలితాలనిస్తాయి. ఉద్యోగంలో మీకు ఉన్నతాధికారుల ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. విద్యార్థుల ప్రతిభ కారణంగా మంచి ప్రశంసలు పొందుతారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాలు ముందుకు సాగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. మీ స్నేహితుల సహాయంతో వ్యాపారంలో ముందడుగు వేస్తారు. మీ బంధువులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. మీరు చేసే దూర ప్రయాణాల వల్ల ప్రయోజనం కలుగుతుంది. ఉద్యోగంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు మంచి ఫలితాల కోసం కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆస్తి వివాదం పరిష్కార దిశగా సాగుతుంది. కొన్ని పనుల కారణంగా కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి మీరు ముందడుగు వేయాల్సి ఉంటుంది. మీ భాగస్వామి సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీకున్న వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ఆదాయం పెరుగుతుంది. కానీ కొద్దిగా అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగంలో పని కారణంగా విశ్రాంతి దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి దిశగా మీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. పెండింగు పనులు పూర్తవుతాయి. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొంచెం అనారోగ్యానికి గురి అవుతారు. సమాజంలో ఇతరులకు సహాయం చేస్తారు. మీ భాగస్వామితో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఈ రోజంతా ఉత్సాహంగా ఉంటారు. వ్యాపార పరంగా మీరు తలపెట్టిన పనులు సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబంలో కొత్త బాధ్యతలను చేపట్టాల్సి వస్తుంది. విద్యార్థులు చదువులో పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం కష్టంగా అయినా కొన్ని పెండింగు పనులు పూర్తి చేస్తారు. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉదయాన్నే మీకు శుభవార్తలు అందుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో మంచి లాభాలు చూస్తారు. విద్యార్థులు కొద్ది శ్రమతో మంచి ఫలితాలు అందుకుంటారు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పిల్లలు శుభవార్తలు తెస్తారు.